గత 11 రోజుల నుంచెల్లే బాధపడుతున్న కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఆ బాధ నుండి బయటకు తీసుకొచ్చే చిన్న ప్రయత్నంలో ఒక చిన్న జానపదం.
కోరస్ కోరస్.
రాళ్ళ నకిలేసు పెట్టేటి దాననురా, రాళ్ళ నకిలేసు, రాళ్ళ నకిలేసు, రాళ్ళ నకిలేసు, రాళ్ళ నకిలేసు పెట్టేటి దాననురా, రాళ్ళ నకిలేసు పెట్టేటి దాననురా, రావి ఉంగరాల రాత రాసినావురా. మందులోడా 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 వరి మాయలోడా, మవరారో దొంగ చిన్నవాడా, మందులోడా వరి మాయలోడా, మవరారా దొంగ చిన్నవాడా. తగ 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 తగిడి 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 తా.
మాట మాట మాటకు, మాట మాటకు, మాట మాటకు మందులోడంటావా, మాట మాటకు మందులోడంటావా, మందులోడన్న మాట ముందడుగా వాటే.
ఆహా అరే ఆహా
నాచారమ్మో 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 నా ముద్దుల గుమ్మ, గోవిందమ్మో గోడ మీది బొమ్మ, నాచారమ్మో నా ముద్దుల గుమ్మ, గోవిందమ్మో గోడ మీది బొమ్మ.
అబ్బో ఆహా అరే మేడమిద్దల్లో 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 బతికేటి దాననురా, మేడమిద్దల్లో బతికేటి దాననురా, ఊరి గుడిసెల రాత రాసినావురా.
ఆహా
మందులోడా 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 వరి మాయలోడా, మవరారో దొంగ చిన్నవాడా, మందులోడా వరి మాయలోడా, మవరారో దొంగ చిన్నవాడా.
ఆగా ఆహా
తగ తగ కరి తగ తగ కరి తగిడ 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 తా.
మేడ మిద్దెల్లో
అవును, మేడం ఇద్దల్లో బతికేదాన్ని ఇక తీసుకొచ్చి పూరి గుడిసెలో పడేసిండవా?
అవ్వతోడు కాదుగో కెనాల్ పక్క గుడిసె వీళ్ళది. నేను చేసుకున్నాక హుజురాబాద్లో బిల్డింగ్ కట్టించి ఉంచిన.
అబ్బో
ఆగో ఇగో గింత అబద్ధాలు నా మీద.
అవ్వా మేడం ఇద్దరు.
ఏ మాట మాటకు మాట మాటకు మాట మాటకు మందులో అంటావా, మాట మాటకు మందులోడంటావా, మందులోడన్న మాట ముందరగా వాటే.
అబ్బా
నాంచారమ్మ నాంచారమ్మ నా ముద్దుల గుమ్మ, గోవిందమ్మ గోడ మీది బొమ్మ, నాంచారమ్మ నా ముద్దుల గుమ్మ, గోవిందమ్మ గోడ మీది బొమ్మ. తకజనకర తకజనకర తకజనకర.
అయితే మేడం ఇద్దరు కట్టించినాడు నాకు ఈయన హుజరాబాద్.
చెప్పు ఇగో చెప్తా.
సరే
అక్క తెలియదా, అవ్వకు తెలియదా, అయ్యా నీకు తెలియదా?
అవ్వ కనీసం పెళ్లి చేసుకున్నాక సన్న బియ్యం అన్నా పెడతారు.
అంజి అంజి చెప్పు.
గా దొడ్డు బియ్యం పెట్టి సాస్తాడు అవ్వ, ఎంత బక్కగైనా గిట్లే ఉంటుందా? అమ్మగారింటి కాడ దొడ్డు బియ్యం తిన్నా కానీ అత్తగారింటి కాడ సన్న బియ్యం తింటామని కోరుకుంటామా? కోరుకో మా అక్కలు సపోర్ట్ చేయాలి, అవునా కదా? సన్న బియ్యము సన్న బియ్యము సన్న బియ్యము తినేటి దాననురా, సన్న బియ్యము తినేటి దాననురా, ఎంత అమ్మది రాత రాసినావురా. మందులోడా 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 వరిమాయలోడా మా వరాజ గోగు చిన్నవాడా, మందులోడా వరిమాయలోడా మా వరాజ గోగు చిన్నవాడా. తగ తనక తగ తనక తగిడ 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 తా.
అమ్మ మీరే ప్లీజ్ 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 ప్లీజ్, ఇగో దయచేసి చూడు, ఇగో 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 గడక గడక పెట్టినట్టు చూడు, గడక తిన్నట్టున్నదా చూడు, మీరే అక్క గడక తిన్నట్టున్నదా చూడు, మీరే చూడు.
ఇగో గిట్ల అంగడి అంగడి చేస్తాడు అవ్వ ఇంటికాడ, గిట్లే ఉంటుందా?
ఎంత మంచిగా సోనా మసూరా సాంబ మసూరా, ఇగో వారానికి 4 సార్లు చికెను, 2 సార్లు మటను, ఇగో గట్ల తీసుకొచ్చి పెడతా.
అయితే బల్లె బియ్యం ఇస్తారు చూడవ్వ, గవి తెస్తాడు సోనా మైసూర్ అని చెప్తాడు. ఏం చెప్పాలి చెప్పు? గిట్ల అబద్ధాలు చెప్తారా?
ఇగో అగో చాలా తప్పు. మాట మాటకు మాట మాటకు మాట మాటకు మందులోడంటావా, మందులోడన్న మాట ముందరగా మాట. నాంచారమ్మ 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 నీ ముద్దుల గుమ్మ, గోవిందమ్మ గోడ మీది బొమ్మ, నాంచారమ్మ నా ముద్దుల గుమ్మ, గోవిందమ్మ గోడ మీది బొమ్మ.
ఆహా అబ్బో ఆహా.
తకజనకరి తకజనకరి తకజనకరి.
అయితే ఆడికైనా చదువుకున్నావా? సన్న బియ్యం లేకుండా వాయే దొడ్డు బియ్యం ఏమో తెచ్చి పెడతాను, కట్ట కట్టం చేస్తాను అనుకుంటానా. ఇంకా చీరలన్నది ఏమవుతావా చెప్పు. ఇవాళ రేపు ఎవరన్నా 200 రూపాయల చీర కట్టుకుంటారా?
మస్తున్నాయి కట్టుకురాలే.
ఇగో మా సంపతన్న మొన్న రాఖీ కడితే నాకు డ్రెస్ పెట్టిండు, అదే డ్రెస్ వేసుకొచ్చుకొని వచ్చింది.
ఈ పంజాబ్ డ్రెస్ వేసుకొచ్చింది, నేనేం చేయాలి?
ఇప్పుడు వచ్చి గిట్లుంటుందావా?
ఈ బీరువా నిండున్నాయి చీరలు, కట్టుకరాలే, పంజాబ్ డ్రెస్ వేసుకొచ్చింది, నేనేం చేయాలి చెప్పు?
అయితే మందిరాన్ని మానం దేనికి నీకు ఇది వేసుకొచ్చినట్టు. ఆవు గిట్నే ఉంటుందావా?
ఆగు ఆగు
మా అక్కలు చూడరు ఎంత మంచిగా నవ్వుతారు. అక్క నీకు గిట్నే కొనిస్తాడా మా బావ?
ఆగు.
మంచి చీరలు కొనలేరా కదా? సిలుకు సీరలు సిలుకు సీరలు సిలుకు సీరలు కట్టేటి దాననురా, సిలుకు సీరలు కట్టేటి దాననురా, సిలుకు సీరల రాత రాసినావురా. మందులోడా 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 బొరుమాయలోడా మామరారో గోగు చిన్నవాడా, మందులోడా బొరుమాయలోడా మామరారో గోగు చిన్నవాడా. తకతన కరి తకతన కరి తకిడ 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 తా.
చెప్పుదంటే అందరు నమ్మద్దు, దయచేసి నమ్మద్దు, నిజం అనుకోవద్దు. మొన్న గోలివీర రాఘవలో 10,000 పెట్టి తెచ్చిన చీర హనుమకొండ చౌరస్తా పెట్టి 15,000 చీర నిజంగానే.
అవ్వో అది ఓవా 1000 రూపాయల కోటి ఆఫర్ 1+1 తెచ్చిండు.
కాదు కాదు.
1+1 దాకా ఆఫర్ వస్తుంది కదా.
ఏ అంజి ఇగో చెప్పు. ఏ మాట మాటకు మాట మాటకు మాట మాటకు ముందు వాడంటావా, ముందు వాడన్న మాట ముందెనక what a.
ఆహా ఓ ఆ
నాంచరమ్మో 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 నా ముద్దుల గుమ్మ, గోవిందమ్మో గోడ మీది బొమ్మ, నాంచరమ్మో నా ముద్దుల బొమ్మ, గోవిందమ్మో గోడ మీది బొమ్మ.
ఆ ఆహా.
తగ జనకడి నగ జనకడి తగ జనకడి జనక.
ఇగో చెప్పుకుంటా పోతే రేపటి దాకా చెప్తాడు.
ఇంకా చెప్తావా?
ఇంకేం చెప్పాలి? ఇక చెప్పయ్యా, ఇక నా ఇజ్జతే పోయేటట్టున్నది.